Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Weight loss diet plan. మీరు 20 కేజీలు తగ్గాలా, 30 కేజీలు తగ్గాలా, అసలు 50 కేజీలు తగ్గాలా, ఎన్ని కేజీలు తగ్గాలి, మీకు నచ్చిన డైట్ ప్లాన్ అంటే మీరు కడుపు నిండా తింటూ హాయిగా ఆనందంగా ఎలా వెయిట్ లాస్ అవ్వాలో మీ పావనిని అడగండి. తప్పకుండా మంచిగా మీకు చెప్తానండి, మంచిగా మీకు గైడ్ చేస్తాను. నేను ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నా అంటే నేను 34 కేజీస్ తగ్గానండి. ఏది 1 ఇయర్ అంటే 11 నెలల్లో 34 కేజీస్ తగ్గాను. మీకేమన్నా టార్గెట్స్ ఉన్నాయి ఇలా నాలాగా స్లిమ్ కావాలి, హ్యాపీగా ఉండాలని ఉంటే రండి, ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ నాదేనండి. Herbalife nutrition సహాయంతో నేను 34 కేజీలు మా ఇంట్లో నేనే కూర్చుని ఆరోగ్యంగా బరువు తగ్గానండి. మీరు కూడా మీ ఇంట్లో కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీ ఇబ్బందులన్నీ సాల్వ్ చేసుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయటం మర్చిపోకండి. మీ పావని వెల్నెస్ కోచ్ మీకు అవైలబుల్గా ఉంటుంది. మీ కంపెనీ నుంచి ఐడి ఇచ్చి మీ ఐడిలో ఫస్ట్ టైమే ఆర్డర్ పెట్టిస్తుంది. మీరు ఇంట్లో కూర్చొని షేక్ తాగుతూ ఎఫ్రెష్ తాగుతూ హాయిగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. ఇక నేను ఇవాళ చెప్పాలనుకుంటే ఏంటంటేనండి, ఉదయం సాయంత్రం షేక్ తాగుతాం మేడం, మధ్యాహ్నం డైట్ ప్లాన్స్ కొంచెం చెప్పండి, మధ్యాహ్నం ఏం తినాలో కొంచెం చెప్పండి, ఎలా తినాలో కొంచెం చెప్పండి. ఎక్కువ నాకు వచ్చే నా కస్టమర్స్ నుంచి అయినా కొత్త వాళ్ళ నుంచి అయినా డైట్ ప్లాన్ డిజైన్ చేయండి, డైట్ ప్లాన్ డిజైన్ చేయండి. ఎక్కువ నన్ను అసలు అయితే కొత్త ఫోన్ చేసే వాళ్ళు అయితే డైట్ ప్లాన్స్ కోసం కూడా చేస్తున్నారండి. మాకు న్యూట్రిషన్ వద్దు కానీ ఓన్లీ డైట్ ప్లాన్స్ చెప్తారా మీరు ఏమన్నా అని. అలా ఏం లేదండి, నేనైతే డైట్ ప్లాన్స్ అయితే చెప్పను. కొంతమంది అడుగుతున్నారు మీకు ఏమైనా ఫీజు ఇస్తాము, ఎంతో కొంత అమౌంట్ ఇస్తాము, మాకు డైట్ ప్లాన్స్ చెప్పండి, మాకు కొంచెం సేపు మాట్లాడండి అని అడుగుతున్నారు. మీరు ఫీజు ఇచ్చినా నేనేమి డైట్ ప్లాన్స్ చెప్పి నేను ఓపీ తీసుకునే డాక్టర్ని అయితే కాదండి. నేను మీకు Herbalife nutrition ఇస్తే దాంతోపాటు మీకు డైట్ ప్లాన్స్ కూడా డిజైన్ చేసి పెడతా. ఓన్లీ డైట్ ప్లాన్స్ అంటే నేను చెప్పలేనండి, ఎందుకంటే Herbalife nutrition లేకుండా డైట్ ప్లాన్ ఎలా చెప్పాలో నాకు తెలియదు. మరి అది తెలిస్తే అప్పుడు చెప్పగలుగుతానేమో. అంటే నాకు మరి Herbalife లేకుండా 3 పూట్ల ఏం తినాలో చెప్పాలంటే అంత నాలెడ్జ్ అంత తెలియదు నాకు. నాకు తెలిసింది ఏంటి, Herbalife nutrition only అది కాబట్టి Herbalife nutrition సహాయంతో మీరు వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, మధ్యాహ్నం పూట ఏం తినాలి. కొంతమంది అడుగుతున్నారు మధ్యాహ్నం తినొచ్చా, ఉదయం బాగా ఓవర్ వెయిట్ ఉన్నారండి మీరు, 30 కేజీలు 40 కేజీలు తగ్గాలి, ఉదయం సాయంత్రం కంపల్సరీ షేకే తాగాలి. అంటే ఉదయం టిఫిన్ మానే షేక్ తాగాలి, సాయంత్రం డిన్నర్ మానేసి షేక్ తాగాలి, మధ్యాహ్నం మాత్రం భోజనం తినొచ్చండి బ్రహ్మాండంగా. మీకు ఏవి నచ్చుతాయో దాంట్లో నేను డిజైన్ చేసి పెడతా, మీకు ఇంట్లో ఏమేమి ఉంటాయో దాంట్లో నేను డిజైన్ చేసి పెడతా అనమాట. నేను ఇవాళ ఏం తింటున్నానో చూడండి, రోజు నేను తినేది ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకేదైనా ఫెస్టివల్, ఇంకేదైనా పిచ్చ సంతోషంలో ఉన్నప్పుడు తప్ప నా ఫుడ్ మారదనమాట. నా వెయిట్ లాస్ జర్నీలో కూడా నాకు ఉపయోగపడింది ఇదే అనమాట. ఏంటి అంటేనండి, నేను ఒక్కటే ఒకటి చెప్తున్నా, అంటే ఇక్కడ ఇవన్నీ సోషల్ మీడియాలో చెప్పరు ఏ వెల్నెస్ కోచ్, ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వచ్చే క్లయింట్స్కి మాత్రమే చెబుతారు. మీరు ఫస్ట్ ఒకటండి, ఎఫ్రెష్ ఎక్కువసార్లు తాగడం అలవాటు చేసుకోండి. ఎఫ్రెష్ ఎక్కువసార్లు తాగారంటే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారండి.
ఎక్కువ నార్మల్ వాటర్ బదులు కూడా ఎఫ్రెష్ వాటర్ తాగడానికి అలవాటు పడండి మీరు. అంటే ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు వేడి నీళ్ళలోనే తాగాలి ఎఫ్రెష్. లేదండి బాబు, చన్నీళ్ళలో కూడా తాగొచ్చు. ఎఫ్రెష్ ఎక్కువసార్లు తాగండి, చన్నీళ్ళలో కానీ వేడి నీళ్ళలో కానీ. షేక్ 2 పూట్ల తాగండి. మీకు ఎంత ప్రోటీన్ వేసుకోమని చెప్తారో అంత ప్రోటీన్ వేసుకొని తాగండి. అప్పుడు మీకు స్కిన్ చాలా బాగుంటుంది అనమాట. సప్లిమెంట్స్ వాడటం వల్ల యూజెస్ ఏంటి, సప్లిమెంట్స్ అని అడుగుతారు కొంతమంది. సప్లిమెంట్స్ చాలా యూజ్ అండి బాబు. బాడీ షేపు అసలు ఇంకా నీకు చెప్పలేము అసలు సప్లిమెంట్స్ ఎంత ఇంచ్ లాస్ కానీ వెయిట్ లాస్ కానీ ఆకలి అవ్వకుండా అసలు ఎంత బాగుంటుంది అనుకోనండి. మీకు అసలు ఎటువంటి న్యూట్రిషన్ మీ బాడీ కోల్పోకుండా హ్యాపీగా ఉంటారండి. అసలు అంటే మీరు వెయిట్ లాస్ అయ్యారా వీళ్ళు అన్నట్టు ఉండరు అనమాట. సప్లిమెంట్లు వేసుకునే వాళ్ళైతే. సప్లిమెంట్లు వేసుకునే వాళ్ళకి వేసుకునే వాళ్ళకి కొంచెం తేడా తెలిసిద్దండి. ఇప్పుడు నేనున్నాను, మీరు ఒకసారి నన్ను గమనించండి ఏ వీడియోస్లో అయినా నేను వెయిట్ తగ్గిపోయి నా మొహం ఎక్కడైనా జారిపోయి అంటే ఏలబడ్డట్టు నీరసంగా అలా ఎక్కడా ఉండదండి నా బాడీ. అంటే ఈ అమ్మాయి ఉండడమే ఇలా ఉంది పావని అనుకుంటారే తప్ప 34 కేజీలు తగ్గిందా ఈ అమ్మాయి, నా బిఫోర్ ఆఫ్టర్ ఇక్కడ ప్లే చేస్తూ ఉంటా చూడండి మీరు కావాలంటే, ఉందా అని ఎవ్వరు అనుకోరండి. ఎందుకంటే సప్లిమెంట్స్ గొప్పతనం. మనం తాగేది ప్రోటీన్ షేక్స్, మనం సప్లిమెంట్స్ వేసుకుంటాం కాబట్టి మనకు అసలు అలాంటి ఫీలింగ్ అంటే మనం ఎలాంటి పేషెంట్ లుక్ అసలు పడదనమాట. ఎంత బరువు తగ్గినా మీకు హ్యాపీగా హెల్తీగా ఉంటారు. ఇంచు లాస్ అయ్యి బాడీ టైట్ అయ్యింది తప్ప బాడీ లూజ్ అయ్యి సాగిపోవడం అనేది మీకు జరగదనమాట. ఇక్కడ ఏంటి పావని కాటా పెట్టుకొని తింటుంది అనుకుంటున్నారా? మీకు చూపించడానికి నేను ఎంత కర్రీ తింటున్నాను, ఎంత రైస్ తింటున్నాను అని చూపించడానికి. డైలీ అయితే నేనేం కాటా పెట్టుకోనండి. 1 కిలో కర్రీ తెప్పిస్తాను. అంటే 1 కిలో నా కోసం సపరేట్గా కూరగాయలు రాయమని చెప్తాను. హోటల్ కూరగాయలు రాస్తారు కదండి, రాయమని చెప్తాను. రోజుకు ఒక ఐటెం మార్చి మార్చి చేయించుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటము కిలో చేయించేస్తానండి. కిలో చేయించేసి అందులో ముప్పావు వంతు పైన నేను తీసేసుకుంటాను. మా వారైతే నా అంత కర్రీ తిండండి, ఆయనకు కొంచెం ఉంచేస్తాను అనమాట. ఆల్మోస్ట్ అరకిలో పైన కూరే నేను తింటానండి. మా వారేమంటే కూర అంత తినరు, అందుకని ఆయనకి ఏం చేస్తానంటే మళ్ళీ కీరాలు తెప్పిస్తాను. ఆయనకు కొన్ని కీరాలు ఇస్తాను, ఒక కీరా మొత్తం ఇస్తాను, కొంచెం కర్రీ పెడతాను. ఎందుకంటే కొంతమంది కర్రీ తినలేని వాళ్ళకి <coughs> ఇది కూడా ఆప్షన్ అండి. మీరు కీరా పెట్టుకోండి, సగం కీరా పెట్టుకోండి, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ పెట్టేసుకోండి, సగం సగం కర్రీ పెట్టుకొని తినండి. నేనైతే కర్రీ తినగలనండి, నాకు అంత ఇష్టం కర్రీ. నాకు ఆ కీరా ముక్కలు చప్పగా తినబుద్ధి కాదనమాట. కీరా ముక్కల్లో మళ్ళీ ఉప్పు కారం వేసుకొని తినొచ్చు కానీ మీరు ఆశపడేరు, అట్ట తినమాకండి, బరువు పెరిగిపోతారు ఉప్పు కారం వేసుకొని తిన్నారు కీరా ముక్కల్లో అంటే. కర్రీలో ఏంటంటే ఉప్పు కారం వేసుకొని తిన్నా మీరు వెయిట్ ఎందుకు పెరగరంటే దాన్ని వేడి చేస్తున్నాం కదా, ప్రాసెసింగ్ జరుగుతుంది కదా. ప్రాసెసింగ్ జరగకుండా డైరెక్ట్గా మీరు సాల్ట్ ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు అది ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది అనమాట. ప్రాసెసింగ్ అంటే ఇప్పుడు మన కర్రీలో వేసిన ఉప్పు ఏగుతుంది, నూనెలో ఏగుతుంది కాబట్టి, నెయ్యిలో నూనెలో ఏగుతుంది కాబట్టి మనకు అది లోపలికి వెళ్ళిన ఫ్యాట్గా కన్వర్ట్ అవ్వదు అనమాట. అదే మీరు సలాడ్ మీద డైరెక్ట్గా ఉప్పు వేసి తిన్నారనుకోండి, అది మీకు ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. డైరెక్ట్ సాల్ట్ చాలా బ్యాడ్ చేస్తుంది బాడీకి. డైరెక్ట్ షుగర్స్, డైరెక్ట్ సాల్ట్ మీకు బాడీకి చాలా అంటే చాలా బ్యాడ్ చేస్తాయి. అవి మాత్రం ఎప్పుడు, అందుకే పెరుగన్నంలో కూడా ఉప్పు వేసుకోవద్దు.
మజ్జిగలో కూడా ఉప్పు వేసుకొని తాగొద్దు, వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు ఉప్పు తగ్గించండి అంటారు. ఉప్పు తగ్గించమన్నాను అన్నీ తగ్గిస్తే మీకు సోడియం క్వాంటిటీ తగ్గిపోయి కళ్ళు తిరుగుతాయి. కాబట్టి మీరు కర్రీస్లో ఉప్పు వేసుకొని తినండి, సరిపడా, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు అంత కర్రీ తినాలంటే ఉప్పు ఎక్కువ అయితే తినలేము, లైట్గా ఉంటేనే తినగలుగుతాం. అదిగాక వెజిటేబుల్స్లో కూడా మనకు కొంచెం ఉప్పు ఉంటుందండి. తోటకూర ఇప్పుడు ఇలాంటి కూరలు అన్నిటి కూరల్లో మనకు కొంచెం ఉప్పు తగులుతూనే ఉంటుంది. కాబట్టి లైట్గా ఉప్పు వేసుకొని తినండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేయించుకుంటానండి నా డైట్. మీరు ఒక్కటే కూర 2 ముద్దలు తినాలి, అన్నం ఒక ముద్ద తినాలి. అంటే ఇప్పుడు మీరు అక్కడ ప్లేట్ గమనించారంటే ఒక పెద్ద క్వాంటిటీ కూర ఉంటే చిన్న క్వాంటిటీ రైస్ ఉంది, ఇంకొక చిన్న క్వాంటిటీ నేను సండే కాబట్టి తలకాయ మాంసం అండి మా ఇంట్లో. అది తలకాయ మాంసం నేను కూడా కాదంటే మా అమ్మ చేసి పంపించింది, నాకు ఇష్టం అని చెప్పేసి. మా అత్తయ్య గారు ఊరు వెళ్ళారు, లేకపోతే మా ఇంట్లోనే డైలీ ఏదో ఒక నాన్ వెజ్ ఉంటుంది అనమాట. సండే అంటే మేము నాన్ వెజ్ ముక్కలేని ముద్ద దిగదండి మా ఇంట్లో. వీక్లో 5 డేస్ కంపల్సరీ నాన్ వెజ్ తింటాం మేము, ఇంట్లో అందరూ తింటారు, అంత ఇష్టం అనమాట. ఆ రోజు సండే అత్తయ్య లేరు, ఊరు వెళ్ళారు. అమ్మ నా కోసం తలకాయ మాంసం పంపించారనమాట. నేను ఎలా తింటున్నానో గమనించండి, అది అందరి కోసం తలకాయ మాంసమే, కానీ జస్ట్ ఒక 10 ముక్కలు 5 ముక్కలు నాకు నచ్చిన ముక్కలు తీసుకొని పెట్టుకొని తిన్నా. మీరు నాన్ వెజ్ తినొచ్చా అని చాలామంది అడుగుతారు. నాన్ వెజ్ తినొచ్చు, గ్రేవీ తినొద్దు, ముక్కలు తినండి. నాన్ వెజ్ తినేటప్పుడు గ్రేవీ తినొద్దు, గ్రేవీలోనే మీకు క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటాయి. ముక్కలు తిన్నారంటే ప్రోటీనే కదండి, ముక్కలు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. మటన్ తినకండి అలా తినమన్నానని, చికెన్ తినండి. తలకాయ మాంసం కూడా మనకి ఫ్యాట్ ఉండదు కాబట్టి తలకాయ మాంసం, ఫిష్, ఫ్యాన్స్ ఇలాంటి పీతలు ఇలాంటివన్నీ తినండి. మీకు ఎక్కడ ఏం దొరుకుతాయో నాకు తెలియదు కాబట్టి, ఈ వీడియోస్ ఎవరు చూస్తారో నాకు తెలియదు కాబట్టి మీ క్వాంటిటీని బట్టి. మటన్ మాత్రం తినొద్దు, వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు మటన్ తినొద్దు. నాకు తలకాయ మాంసం అంటే పిచ్చి ఇష్టం అనమాట, చాలా ఇష్టం. అందుకని అమ్మ చేసిందని పంపించింది అనమాట డాడీ చేత. నేను ఇంకా కొన్ని వేసుకొని కొన్ని ఇంట్లో వాళ్ళకి ఉంచాను అనమాట. అలా ముక్కలు వేసుకొని తింటానండి. నేను తినే పోర్షన్ ఇలా ఉంటుంది. ఇంకా అది తిన్నాను అంటే ఆల్మోస్ట్ అది 800 గ్రామ్స్ 900 గ్రామ్స్ కిలో దాకా వచ్చిందా, అదంతా తిన్నాను అంటే ఇంకా సాయంత్రం దాకా నాకు ఆకలి ఎందుకు వేసిద్ది చెప్పండి? ఎటు ఎందుకు దిక్కులు చూస్తా, అది తిందామా ఇది తిందామని. అలా తినండి మీ మీల్ ప్లేటు. అంటే ఇదే కాదు ఇంకేదైనా మీ ఇంట్లో ఏ కర్రీస్ ఉంటాయో నాకు తెలియదు, మీ ఇంట్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి అలా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట మీ మీల్ మాత్రం. ఇవాళకైతే ఇంతేనండి. మీ పావని చెప్తూ పోతే ఇంకా చాలా చెప్తా ఉంటాను కానండి. మీకు Herbalife nutrition కావాలి, మంచి డైట్ ప్లాన్స్ తీసుకుంటూ మీరు వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, కడుపు నిండా తింటూ, ఇప్పుడు ఇదంతా తింటే కడుపు నిండదా అండి చెప్పండి మీకు? ఇలాంటి డైట్ ప్లాన్స్ డిజైన్ చేసి ఇస్తాను మీకు, ఒకటని కాదు అన్ని రకాలు. చక్కగా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, Herbalife nutrition కావాలి, మీకు హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ కావాలి అంటే నాకు కాల్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much.